హలో అందరికీ, welcome back to Nikitha's Cooking House. ఈరోజు వీడియో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే గరం మసాలా. ముందుగా అయితే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా అల్లం ఒక పావు కేజీ తీసుకున్నట్లయితే వెల్లుల్లి కొంచెం తగ్గించుకోండి, అంటే టూ ట్వంటీ గ్రామ్స్ వరకు తీసుకోండి. ముందుగా అయితే అల్లం బాగా క్లీన్ చేసుకుని పెట్టుకుని తడి ఆరిపోనివ్వాలి, తడి ఏమాత్రం ఉండకూడదు. అలాగే వెల్లుల్లికి అయితే కనుక నూనె రాసి కొంచెం సేపు ఎండలో పెట్టుకున్నట్లయితే ఇలా పొట్టు ఊడిపోతుంది. మీ ఇష్టం, పొట్టు ఉంచుకున్నా పర్వాలేదు అనుకుంటే అలా అయినా వేసుకోవచ్చు. మిక్సీ పట్టుకునేటప్పుడు మనం కొంచెం ఉప్పు అలాగే కొంచెం నూనె కూడా యాడ్ చేసుకోండి. పసుపు వేసుకుంటే కనుక టేస్ట్ మారిపోతుంది, పసుపు వేసుకోకుండా చేసుకోండి. అంతేనండి, బాగా మెత్తగా పేస్ట్ పట్టేసుకుని మనకి చిన్న దాంట్లో పెద్ద దాంట్లో పెట్టుకున్నట్లయితే చిన్నది ముందు యూజ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా పెట్టేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నట్లయితే మనకి వన్ మంత్ టూ మంత్స్ వరకు ఉంటుంది, ఏ విధంగానూ పాడవకుండా ఉంటుంది. ఇప్పుడైతే గరం మసాలా చూద్దామండి. ఇక్కడైతే నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ధనియాలు తీసుకున్నాను. అలాగే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వచ్చేసి దాల్చిన చెక్క తీసుకున్నాను. యాలకులు ట్వంటీ, అలాగే లవంగాలు వచ్చేసి ఒక సిక్స్టీ వరకు తీసుకోవచ్చు. ఫిఫ్టీ టు సిక్స్టీ మన స్పైసీకి తగినట్లు తీసుకోండి. అలాగే జీలకర్ర వచ్చేసి రెండున్నర టేబుల్ స్పూన్లు తీసుకోండి. ముందుగా అయితే ఒక కడాయి తీసుకుని కొంచెం మందంగా ఉండే కడాయి తీసుకుని అందులో ధనియాలు మాత్రమే వేసుకోండి. ధనియాలు కొంచెం రోస్ట్ అయిన తర్వాతే మనకి మిగిలిన దినుసులు వేసుకోండి. మిగిలిన దినుసులు కూడా మనం ఎక్కువ ఫ్రై చేసినట్లయితే మనకి ఎక్కువ రోజులు టేస్ట్ కొంచెం మారిపోతుంది. అంటే డేస్ పెరిగిన కొద్దికి మనకి టేస్ట్ మారిపోతూ ఉంటుంది. ఇలా ధనియాలు ఒక్కటే ముందు మనం రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంతవరకు రోస్ట్ అయితే కనుక మనకి ఈ విధంగా పొడిలాగా అయిపోతుంది. ఇంతవరకు రోస్ట్ అయిన తర్వాత మనం ఒకసారి చెక్ చేసుకుని మిగిలిన దినుసుల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ నేను చూపిస్తున్న వన్ ఫిఫ్టీ గ్రామ్స్కి మీ స్పైసీకి తగినట్లు, మీరు ఎక్కువ స్పైసీ తింటారు అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇంకొంచెం తగ్గించుకోవచ్చు. మన చాయిస్కి తగినట్లు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నది వచ్చేసి ఎలా ఏ విధంగా రోస్ట్ చేసుకుంటే మనకి ఫ్లేవర్ మారిపోకుండా అలాగే అన్ని కర్రీస్లోకి సరిపడా ఎలా ఉంటుంది. వెజ్ అండ్ నాన్ వెజ్ కర్రీస్లోకి మనకి ఈ మసాలా యాడ్ చేసుకున్నప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే సింపుల్గా కూడా ఉంటుందండి. హెవీ హెవీ మసాలాలు ఏమీ లేకుండా చాలా సింపుల్గా లైట్గా ఈ గరం మసాలా ఉంటుంది. మనకి నాన్ వెజ్ కర్రీసే కాదు, వెజ్ కర్రీస్లో కూడా మనం ఫ్రైస్ చేసుకున్నప్పుడు కూడా ఈ మసాలా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మిగిలినవన్నీ కూడా యాడ్ చేసుకుని లైట్గా రోస్ట్ చేసుకున్న తర్వాత లాస్ట్కి జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర వేసిన తర్వాత ఎక్కువసేపు రోస్ట్ చేయకూడదు, జస్ట్ కొంచెం సేపు అలా రోస్ట్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. బాగా ఆరిన తర్వాత మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఇలా ఫైన్ పౌడర్లా చేసుకోవాలన్నమాట. కొంచెం బరకగా కూడా చేసుకోవచ్చు, అది మన ఇష్టం అన్నమాట. ఫైన్గా ఉంటే కనుక కర్రీస్లో వేసినప్పుడు బాగుంటుంది, ఎందుకంటే మనకి దినుసులు అనేవి ఆయిల్లో తేలకుండా ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకున్నట్లయితే ఏదైనా గరం మసాలా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ కావాలంటప్పుడు వాడుకోవచ్చు అనమాట. అంతేనండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.